Hi friends, welcome to my channel. Gagan అపూర్వాని ఫోన్లో రెచ్చగొడుతూ ఉంటాడు. ఏంటపూర్వ, నేను నీ ఇంటికి వచ్చి నీ కళ్ళ ముందు, నక్షత్ర కళ్ళ ముందు భూమితో రొమాన్స్ చేశాననుకో, అప్పుడు మీ గతేంటి అని అంటూ ఉండగా అపూర్వ ఒక్కసారిగా గట్టిగా గగన్ అని అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు కాలుతుంది కదా నీకు, అలాగే ఉంటుంది. అంతేకాదు, నేను నీ ఇంట్లోనే భూమిని నిశ్చితార్థం చేసుకోబోతున్నాను అని గగన్ అనగానే నేను ఒప్పుకోను అని అపూర్వ అంటూ ఉంటుంది. తొక్క నువ్వేంటి ఒప్పుకునేది, భూమి ఆ ఇంటి వారసురాలు. మీ ఆయన శరత్చంద్ర ఇప్పుడు ఎలాగూ అడ్డుకోలేడు. నేను భూమికి కాబోయే వాణ్ణి, ఖచ్చితంగా ఆ ఇంట్లోనే నేను నిశ్చితార్థం చేసుకుంటాను అని అంటూ అపూర్వాన్ని రెచ్చగొట్టి ఫోన్ కట్ చేసి కోపంగా సోఫాలోకి ఫోన్ విసిరేస్తాడు గగన్. అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మీరా డైనింగ్ టేబుల్ దగ్గర అన్ని అరేంజ్మెంట్స్ చూస్తూ ఫ్రూట్స్ చెక్ చేస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండగా అన్నయ్య అంటూ అప్పుడే ఇందు గుడికి వెళ్ళి దేవుని బొట్టుని తీసుకొచ్చి గగన్ నుదిటిపై పెట్టి, నువ్వు జైల్లో నుంచి రిలీజ్ అయ్యావని తెలిసి గుడికి వెళ్ళి అర్చన చేపించానన్నయ్య అని అంటూ సంబరంగా చెప్తూ ఉంటుంది. రామ్మ కూర్చో అని ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటాడు గగన్. అబ్బో వచ్చిందండి వయ్యారి అని అంటూ పూరి మూతి మార్చుకుంటుంది. ఇదిగో అన్నయ్య కాఫీ అంటూ ఒక కాఫీ కప్ని పూరి గగన్కి అందించగా ఇందుకి ఇవ్వమని అంటుంటాడు గగన్. నేనివ్వను అని అనేస్తుంది ఆ పూరి. ఇవ్వు అని గగన్ అన్నా కూడా నేనివ్వను, ఇది నాది అని అంటూ ఉంటుంది ఆ పూరి. ఇక గగన్ తన చేతిలో ఉన్న కాఫీ కప్ని ఇందుకి అందిస్తాడు. అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది పూరి. ఇప్పుడు నాకివ్వు అని ఇందుని చూస్తూ పూరిని అడుగుతూ ఉంటాడు గగన్. ఇది చీటింగ్ అన్నయ్య అని అంటూ కాఫీ కప్ని గగన్కి అందిస్తుంది. అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి శారద అని ప్రేమగా పిలవగానే, అత్తయ్య గారు మీరా, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ రిసీవ్ చేసుకోవడానికి వెళ్తుంది. ఇందు తన ముఖాన్ని దాచుకొని కనబడకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటుంది. పూరి బామ్మని చూస్తుంది. ఇక ఇందు కూడా వచ్చింది అత్తయ్య అని వాళ్ళ అత్తగారిని లోపలికి తీసుకొస్తుంది శారద. మనవడు జైల్లో నుంచి వచ్చాడని తెలిసి చూసి వెళ్ళడానికి వచ్చాను, ఇక్కడ ఇందుని చూసి చాలా షాక్ అవుతున్నాను అని అనగానే, మా అన్నయ్యని చూడ్డానికి నేను రాకూడదా అని అంటూ ఉండగా నేనెందుకు వద్దంటానే, మీరందరూ కలిసిపోతే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది ఆ బామ్మ. కానీ నేను ఇక్కడికి రావడం కలవడం ఒకరికి ఇష్టం లేదు ఇంట్లోనే అని అంటూ ఉంటుంది ఇందు. ఎవరికి పూరిక, దానికి తినడం తప్ప ఏం తెలుసు అని బామ్మ వెటకారంగా అనగానే బామ్మ అని కోపంగా అరిచి అక్కడి నుండి పూరి వెళ్ళిపోతుంది. అయ్యో నేను ఊరికనే అన్నానే అని అంటూ ఉంటుంది ఆ బామ్మ. ఇక అందరూ నవ్వేస్తారు. ఇక బామ్మ మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఈ కుటుంబం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని అంటుండగా భూమి అన్నయ్యల పెళ్లి జరిగితే అది ఖచ్చితంగా జరిగిపోతుంది బామ్మ అని అంటుండగా మీ అమ్మకి ఇష్టం లేదమ్మా ఈ పెళ్లి జరగడం అని అంటూ ఉంటుంది శారద. అమ్మకేం తెలుసు, నేను ఒప్పిస్తానమ్మని, పెళ్లిలో సందడంతా నాదే అని ఇందు అనేస్తుంది. చాలా సంతోషం అని బామ్మ అంటూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గరున్న మీరా దగ్గరికి వచ్చి భూమి అత్తయ్య అని పిలవగానే నువ్వు నాతో మాట్లాడకు, నా మాట కాదని వాడిని కలవడానికి వెళ్ళావు కదా అని అంటుండగా అలా మాట్లాడకత్తయ్య ప్లీజ్ అని అంటున్నా కూడా మీరా కరగదు. అప్పుడు ఇలా అంటుంటుంది భూమి, నేను మీకు పెద్దరికానికి మీకు వాల్యూ ఇవ్వందాన్నైతే మీరు నన్ను గదిలో బంధించినప్పుడే నేను ఎదురు తిరిగి వెళ్ళేదాన్ని కదా, అలా కాకుండా మీరు బంధిస్తే నేను బందీని ఎందుకు అయిపోయాను అత్తయ్య, మీ పైన నేను గౌరవం చూపించబట్టే కదా, కానీ గగన్ గారు ఏ తప్పు చేయలేదు, అందుకే రిలీజ్ చేయించాల్సి వచ్చింది అని అంటూ ఉండగా మీరా ఆలోచనలో పడిపోతుంది. మీరు ఇలా మాట్లాడకుండా ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది అత్తయ్య, మీలో నేను మా అమ్మని చూసుకుంటున్నాను అని భూమి ఆప్యాయంగా చెప్పగానే మీరా మనసు కరిగిపోతుంది. అయ్యో అలా ఏడుస్తున్నావేంటి తల్లి, ఎందుకు మాట్లాడవు అని నన్ను దమాయించాలి కానీ ఇలా ఏడవకూడదు అని అంటూ ఉంటుంది మీరా. గగన్ గారు తప్పు చేయలేదు అని నిరూపించడానికి నాకు బలమైన సాక్ష్యం దొరికింది అత్తయ్య, మీకు అది రుజువయ్యాక మీరు కూడా గగన్ గారిని నమ్ముతారు అని అంటూ ఉంటుంది భూమి. ఈ మాటలన్నీ గోరెంటాకు వింటుంది. ఇక భూమి ఏ సాక్ష్యం చూపెడుతుందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. చెర్రీ మామయ్య ఎక్కడా అని మీరాని భూమి అడగగానే పైనే ఉన్నారు అని అంటూ ఉంటుంది ఆ మీరా. ఇక పైకి వెళ్ళి చెర్రీ దగ్గరికి వెళ్ళి మామయ్యతో మాట్లాడాలి ఇంపార్టెంట్ అని అనగానే ముగ్గురు కలిసి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తారు. ఇక కృష్ణప్రసాద్తో భూమి ఇలా అంటూ ఉంటుంది, నేను రాజారత్నం గురించి తెలుసుకున్నాను, రాజారత్నాన్ని ఎవరో ఇరికించారు అని తెలిసింది. రాజారత్నం డబ్బు మనిషి, వాళ్ళు ఎంత ఇచ్చారో తెలిసి అంతకన్నా ఎక్కువ మనం ఇస్తే రాజారత్నం నిజం చెప్పేస్తాడు అని భూమి అంటూ ఉండగా వాడిని ఎంత ఇచ్చారో తెలుసుకోవడం ఎలా అని అంటుంటాడు కృష్ణప్రసాద్. నాకు తెలిసిన కానిస్టేబుల్ ఉన్నాడు డాడీ, నేను చూసుకుంటాను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ అపూర్వ గోరెంటాకు వినేస్తారు. నువ్వు చాలా మంచి పని చేసావు పిన్ని, లేనంటే నేను ఇరుక్కుపోయేదాన్ని అని అనుకుంటూ స్టేషన్లో ఉన్న రాజారత్నానికి ఫోన్ చేస్తుంది అపూర్వ. ఆ భూమి వాళ్ళు వచ్చి ఎంత డబ్బిస్తానన్నా నువ్వు వాళ్ళ సైడ్ మాట్లాడొద్దు, లేదంటే నేను నీ ఫ్యామిలీని రిస్క్లో పెట్టేస్తా అని ఫోన్లో మాట్లాడుతున్న అపూర్వ మాటలని ఆ భూమి రికార్డ్ చేసి నైని దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. ఆ వీడియోని చూసి నైని ఆశ్చర్యపోతుంది. దీనివల్ల గగన్ తప్పేమీ లేదని, పోలీస్ వాళ్ళని తప్పుదారి పట్టించడానికి అపూర్వ రాజారత్నాన్ని కలిసిందని, రాజారత్నాన్ని ఉపయోగించుకుందని తెలుస్తుంది. ఒక రకంగా ఇది గగన్కి ప్లస్సే, కానీ కేస్ అక్కడే మిస్టరీలాగా ఉండిపోయింది. శరత్ చంద్రాన్ని చంపింది ఎవరో ఇంకా చిక్కు వీడిపోలేదు అని నయని అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీకు ఒక నిజం చెప్పాలి, మీకు ఈ నిజం తెలియాలి అంటే ఫస్ట్ నుంచి చెప్పుకు రావాలి అని అంటున్న కేపీకి అడ్డుపడుతుంది ఆ భూమి. అప్పుడు మేడంని నమ్మొచ్చు అని అంటూ అపూర్వ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. శరత్ చంద్ర మా చెల్లి శోభాచంద్ర ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అది అపూర్వకి నచ్చలేదు. దూరం కాకుండా కోపం పెంచుకొని శత్రువులా తయారయ్యి ఇంట్లో చేరింది అని అంటూ శోభాచంద్రని అపూర్వ ఎలా చంపింది, కేపీని ఉపయోగించుకొని ఆ ఫ్యాక్టరీని ఎలా తగలబెట్టిందో అన్నీ చెప్పేస్తాడు కేపీ నయనికి. అదంతా విని నయని ఆశ్చర్యపోతుంది. అంతేకాదు, ఈ నిజాన్ని చెప్పడానికే నేను గెస్ట్ హౌస్కి శరత్ చంద్ర దగ్గరికి వెళ్ళాను మేడం అని అంటూ ఆ రోజు గెస్ట్ హౌస్లో జరిగింది కూడా చెప్పేస్తూ ఉంటాడు కేపీ నయనికి. ఆ రోజు అపూర్వ శోభాచంద్రని ఎలా చంపిందో, నాట్యమాడి కార్లో హాస్పిటల్కి వెళ్తున్న శోభాచంద్ర దగ్గరికి నాగుని పంపించి శోభాచంద్ర ఫ్యాక్టరీలోకి వెళ్ళేలా చేసి తన ద్వారా ఫ్యాక్టరీని తగలబెట్టేలా అపూర్వ చేసిందని, దానికి సాక్ష్యం రాజు అని శోభాచంద్ర కార్ డ్రైవర్ రాజు చేత సాక్ష్యం ఇప్పిస్తాడు శరత్చంద్రకి కేపీ. అదంతా నమ్మినట్టు నటించి నిజంగా నా అపూర్వ ఇంత రాక్షస అని అంటూ రాజు ముందుకు వెళ్ళి నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అడుగుతుంటాడు. నిజమే సార్ అని అంటూ ఉంటాడు రాజు. 2 కోట్లు కొట్టేసి కేపీ నీకు ఇందులో ఎంత వాటా ఇచ్చాడు అని రాజుని కొట్టేస్తాడు శరత్చంద్ర. నీకింకా కళ్ళు తెరుచుకోలేదా శరత్చంద్ర? అపూర్వ నిజస్వరూపం గురించి నేను చెప్తున్నాను, సాక్ష్యం కూడా చూపిస్తున్నా, నువ్వు నమ్మట్లేదు, నాపై దొంగల ముద్ర వేశావు అని అంటూ అక్కడున్న బీర్ బాటిల్ని పగలగొట్టి నిన్ను చంపేస్తా అని అంటుంటాడు కేపీ శరత్చంద్రాన్ని. చంపు, అయినా నా భార్య అపూర్వ రాక్షసని నేను నమ్మను అని అంటుండగా, ఛీ నీలాంటి వాడిని చంపడం కూడా అసహ్యం అంటూ కేపీ అక్కడి నుంచి వచ్చేస్తాడు. గెస్ట్ హౌస్లో జరిగింది కూడా నయనికి చెప్పేస్తాడు ఆ కేపీ. సాక్ష్యం ముందు పెట్టినా కూడా శరత్చంద్ర నమ్మలేదు అంటే అక్కడ గెస్ట్ హౌస్లో ఇంకేదో జరిగింది, మీరు ఆయన మనసులో అనుమానపు విత్తనం నాటారు, ఈ హత్య వెనకాల కూడా అపూర్వ హస్తం ఉందేమో అని నాకు డౌట్గా ఉంది అని నయని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ నిజస్వరూపం నిజంగానే శరత్చంద్రకి తెలిసి శరత్చంద్రాన్ని అపూర్వే చంపడానికి ట్రై చేసిందా? భూమి గగన్ల నిశ్చితార్థం శరత్చంద్ర ఇంట్లో జరుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.